నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుండి డౌన్లోడ్ చేసుకోండి. మనం గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ట్వంటీ ట్వంటీ ఫోర్ మార్చిలో రిలీజ్ చేసిన పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ లెసన్స్ నేర్చుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఇప్పుడు ఐదో లెసను జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ఈ యొక్క లెసన్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. మన వీడియోలో ప్రతిదీ కంటెంటు, మెథడాలజీ ప్లేలిస్ట్లో అందుబాటులో ఉన్నాయి, బిట్ మిస్ అవ్వకుండా టెక్స్ట్ బుక్ నుండి. కాబట్టి వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు KINGS DSC యూట్యూబ్ ఛానల్. తర్వాత నాణ్యత పార్శ్వాలు. ఇక్కడ జేపీ నాయక్ ఈయన ఏమని పేర్కొన్నాడు అంటే సమానత్వం, నాణ్యత, రాశి. సమానత్వం, నాణ్యత, రాశి ఈ మూడు అంశాలు విద్యారంగంలో పొంతనలేని త్రికోణం వంటివి అని జేపీ నాయక్ పేర్కోవడం జరిగింది. సమానత్వం, నాణ్యత, రాశి ఈ మూడు అంశాలు కూడా విద్యారంగంలో పొంతనలేని త్రికోణం వంటివని పేర్కొన్నారు. ఈ నాణ్యత ప్రమాణాన్ని యుఎన్ఓ అంతర్జాతీయ పర్యవేక్షణ రిపోర్టులో ప్రస్తావించింది. ఇక్కడ ప్రైవేట్ స్కూల్స్ వరకు నాణ్యత అంటే ఏంటి మనం చూస్తున్నాం. ఏంటి? పరీక్షల్లో ఎక్కువ మార్కులు, ఎక్కువ ఫలితాలు సాధించడమే నాణ్యతగా ప్రైవేట్ స్కూళ్ళలో పేర్కొబడుతుంది. విద్యా నాణ్యతలో ముఖ్యాంశాలు ఏంటి అంటే శాంతి కోసం తపన, పర్యావరణం పట్ల శ్రద్ధ, సామాజిక పరివర్తనకు సంసిద్ధత. శాంతి కోసం తపన, పర్యావరణం పట్ల శ్రద్ధ, సామాజిక పరివర్తనకు సంసిద్ధత, ఇవి విద్యా నాణ్యతలో ముఖ్యాంశాలు. విద్యా సామాజిక సందర్భం డెబ్బై మూడు డెబ్బై నాలుగు సవరణలు. ఈ డెబ్బై మూడు డెబ్బై నాలుగు సవరణ వల్ల పిల్లల చదువుల్లో స్థానిక ప్రజలకు నిర్ణయాధికార భాగస్వామ్యం అనేది లభించింది. చదువుల్లో ప్రజలకు నిర్ణయాధికార భాగస్వామ్యం లభించింది. ఏ సవరణ వల్ల అంటే డెబ్బై మూడు డెబ్బై నాలుగు సవరణ వల్ల. ఇక్కడ విద్యా లక్ష్యాలు ఎంచుకున్న ఆదర్శాలకు, నియమాలకు, విద్యా ప్రక్రియల్ని అనుసంధానం చేయుటకు స్థూల నిర్దేశక సూత్రాలుగా విద్యా లక్ష్యాలు అనేవి ఉపకరిస్తాయి. ఎంచుకున్న ఆదర్శాలు, నియమాలు విద్యా ప్రక్రియల్ని అనుసంధానం చేయడానికి, ఆదర్శాలు, నియమాలు విద్యా ప్రక్రియల్ని అనుసంధానం చేయడానికి స్థూల నిర్దేశక సూత్రాలు ఉపకరిస్తాయి. అదేవిధంగా అభ్యసన జ్ఞానం. ఇక్కడ బాల్యం, బాల్యం అనేది పెరుగుదలకు పరివర్తనకు అనువైన దశ. పెరుగుదలకు పరివర్తనకు కూడా బాల్యం అనువైన దశ. ఇక్కడ పెరుగుదల మనిషి శారీరక మానసిక శక్తుల్ని పరిపూర్ణంగా వికసింపజేస్తుంది. పెరుగుదల అనేది మనిషి యొక్క శారీరకమైన మానసికమైన శక్తుల్ని పరిపూర్ణంగా వికసింపజేస్తుంది. పెద్దవాళ్ళు సమాజానికి అనుగుణంగా తమను తాము సంసిద్ధపరుచుకునే దశే బాల్యం అనేది. పెద్దవాళ్ళ సమాజానికి అనుగుణంగా తమను తాము సంసిద్ధపరుచుకునే దశ బాల్యం. ఇక్కడ శిశు కేంద్రీకృత విద్య పిల్లల అనుభవాలకు, ఆవేదనలకు, వారి క్రియల భాగస్వామ్యానికి పెద్దపీట వేయడమే శిశు కేంద్రీకృత విద్య అంటే. పిల్లల యొక్క అనుభవాలకు, ఆవేదనలకు, వారి క్రియల భాగస్వామ్యానికి పెద్దపీట వేయడమే శిశు కేంద్రీకృత విద్య. వేగవంతమైన పెరుగుదల మార్పులతో కూడుకున్న దశ ఏ దశ అంటే శైశవం నుండి తొలి యవ్వనం వరకు. శైశవ దశ నుండి తొలి యవ్వన దశ వరకు కూడా వేగవంతమైన పెరుగుదల మార్పులతో కూడుకున్న దశగా చెప్పవచ్చు. ఈ తొలి యవ్వన దశ అనేది చాలా ముఖ్యమైన దశగా పరిగణించబడుతుంది. సౌందర్య వివేచనాత్మక భావన అర్థం చేసుకోవడానికి సౌందర్య వివేచనాత్మక భావన అర్థం చేసుకోవడానికి అవసరమైన సమగ్ర అభ్యసనాన్ని సమకూర్చేవి ఏంటి? కళ, పని. కళ, పని అనేవి సౌందర్యమైన వివేచనాత్మక భావన అర్థం చేసుకోవడానికి అవసరమైన సమగ్ర అభ్యసనాన్ని సమకూర్చేవిగా ఉన్నాయి. అభ్యసన వైకల్యం ఇక్కడ శ్రవణం, భాషణం, పఠనం, లేఖనం, హేతు వివేచన, గణితం అనే సామర్థ్యాలలో అనర్థాలను కలిపి సూచిస్తుంది ఈ అభ్యసన వైకల్యం అనేది. అభ్యసన వైకల్యం అనేది వేటిలో అనర్థాలు చూపిస్తుంది అంటే శ్రవణం, భాషణం, పఠనం, లేఖనం, హేతు వివేచన, గణితం ఈ సామర్థ్యాలలో అనర్థాలను కలిపి చూపిస్తుంది. ఈ పదం ఏ పదం? అభ్యసన వైకల్యం అనే పదం శారీరక వైకల్యాలుండే పిల్లలకు వర్తించదు. శారీరక వైకల్యాలు ఉండే పిల్లలకు వర్తించదు. ఇక్కడ ఉపాధ్యాయుడు జ్ఞాన ప్రచారకర్తగా ఉంటాడు. బోధనను పిల్లలు సమాచార ప్రసారంగా భావిస్తారు. ఎన్పిఈ పంతొమ్మిది ఎనభై ఆరు అంశం ముక్కలు ముక్కలుగా ఉండే పద్ధతి నుండి బయటపడటం లక్ష్యంగా ఈ ఎన్పిఈ పంతొమ్మిది ఎనభై ఆరు పేర్కొంది. ముక్కలు ముక్కలుగా ఉండే పద్ధతి నుండి బయటపడటం లక్ష్యంగా ఎన్పిఈ పంతొమ్మిది ఎనభై ఆరు పేర్కొంది.
ఇప్పటికీ మన విద్య కొలవదగిన పరివర్తనలు సాధించడాన్ని దృష్టిలో పెట్టుకున్న పరిమిత పాఠ్య ప్రణాళిక మీదే ఆధారపడి ఉంది. ఇప్పటికీ మన విద్య కొలవదగిన ప్రవర్తనలు సాధించడాన్ని దృష్టిలో పెట్టుకున్న పరిమిత పాఠ్య ప్రణాళిక మీదే ఆధారపడి ఉంది. ప్రైమరీ స్కూల్ రిజిస్టర్లో ఎక్కువగా కనిపించే పదమేది? ప్రైమరీ స్కూల్ రిజిస్టర్లో ఎక్కువగా కనిపించే పదమేది అంటే కృత్యం అనే పదం ఎక్కువగా కనిపిస్తుంది. ప్రాథమిక సామర్థ్యాలు, ఇందులో భాష. అర్థాలు రూపొందించడానికి, ఇతరులతో భాగస్వామ్యం నెరపడానికి ఈ భాష అనేది పునాదిని ఏర్పాటు చేస్తుంది. అర్థాలు రూపొందించడానికి, ఇతరులతో భాగస్వామ్యం నెరపడానికి భాష అనేది పునాదిని ఏర్పాటు చేస్తుంది. సామాజిక ప్రాకృతిక ప్రపంచాలలో సంబంధాలు ఏర్పాటు చేసుకోవడము, స్పందనలు భావావేశాలు కలిగి ఉండడము, స్పందనలు భావావేశాలు కలిగి ఉండడమే ప్రాథమిక సామర్థ్యాలుగా పేర్కోవడం జరుగుతుంది. కదలికలకు ఆలోచనలకు మధ్య అన్వయాన్ని కలిగించుకొని కావలసిన సామర్థ్యాలు కలిగి ఉండడం. ప్రాథమిక సామర్థ్యాలు అంటే శరీర కదలికలకు ఆలోచనలకు మధ్య అన్వయాన్ని కలిగించుకొని కావలసిన సామర్థ్యాలు కలిగి ఉండడము, సామాజిక ప్రాకృతిక ప్రపంచాలలో సంబంధాలు ఏర్పాటు చేసుకోవడము, స్పందనలు భావావేశాలు కలిగి ఉండడంగా చెప్పవచ్చు. గణితంలో ప్రత్యేక భావనలు ఏంటి? ప్రాథమిక సంఖ్యలు, వర్గం, భిన్నం ఇటువంటివి గణితంలో ప్రత్యేక భావనలుగా పేర్కోవడం జరుగుతుంది. సైన్స్లో భావనలు ఏంటి అంటే అణువు, అయస్కాంత క్షేత్రం, కణం, నాడీకణం. క్రో ఇక్కడ క్రోటాన్ అనేది హరితవర్ణపు ఆకులు లేని మొక్కలు. క్రోటాన్ హరితవర్ణపు ఆకులు లేని మొక్కలను క్రోటాన్గా చెప్పవచ్చు. ఇక్కడ చరిత్ర. చరిత్ర అంటే మానవ చర్యల వర్ణన అనే అర్థం. ఇందులో మానవులకు ప్రేరణిచ్చిన అంశాలకు ప్రాధాన్యం ఎక్కువ, సిద్ధాంతిక అంశాలకు ప్రాధాన్యం తక్కువగా ఉంటుంది. ఏ అంశాలైతే మానవులకు ప్రేరణిస్తాయో ఆ అంశాలకు ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుంది. సైద్ధాంతికపరమైన అంశాలకు ప్రాధాన్యత తక్కువగా ఉంటుంది. ఇందులో అంటే చరిత్రలో. సామాజిక శాస్త్రాలు, సైన్స్, గణితం కంటే చరిత్ర అనేది భిన్నమైనదిగా చెప్పబడుతుంది. సామాజిక శాస్త్రాలు, సైన్స్, గణితం కంటే భిన్నమైనదిగా చరిత్ర చెప్పబడుతుంది. కాలగర్భంలో లభించిన సాక్ష్యాల ఆధారంగా మానవ చర్యల్ని వివరిస్తుంది. కాలగర్భంలో లభించిన సాక్ష్యాల ఆధారంగా మానవ చర్యల్ని చరిత్ర వివరిస్తుంది. నైతికత మానవ విలువలకు సంబంధించింది నైతికత అనేది. చట్టాలు, సూత్రాలు, ప్రమాణాలు, ఆదర్శాల రూపంలో ఈ నైతికత వ్యక్తమవుతుంది. హోదాలతో నిమిత్తం లేకుండా నిర్ణయించేందుకు దీనివల్ల వీలవుతుంది. హోదాలతో నిమిత్తం లేకుండా నిర్ణయించేందుకు నైతికత వల్ల వీలవుతుంది. శ్రమ, వ్యవహార జ్ఞానం అనే అంశాలకు పాఠ్య ప్రణాళికలో స్థానమే లేకుండా పోయింది.
శ్రమ, వ్యవహార జ్ఞానం అనే అంశాలకు పాఠ్య ప్రణాళికలో స్థానమే లేకుండా పోయింది. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.